నమస్తే, నేను మీ సతీష్. YCP కి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి డేంజర్ బెల్స్ మోగుతా ఉన్నాయంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మోగుతున్నటువంటి డేంజర్ బెల్స్ అని చూస్తే, ఏదైతే ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డితో పాటుగా మరొక పది మంది ఎవరైతే ఎమ్మెల్యేలుగా విజయం సాధించారో, మొత్తంగా ఆ పార్టీలో పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సభ్యత్వం, అంటే జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆయన సహా మిగతా పది మంది ఎమ్మెల్యేల సభ్యత్వం ఏదైతే ఉందో ఆ సభ్యత్వం అనేటువంటిది ప్రస్తుతం రద్దు కాబోతా ఉందట. అదే YCP కి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కూడా మోగబోతున్నటువంటి డేంజర్ బెల్స్ అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఏమిటి సభ్యత్వం రద్దు అవ్వడానికి, అంటే ఎమ్మెల్యేలుగా వాళ్ళకున్నటువంటి ఆ సభ్యత్వం రద్దు అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? ఎవరు తీసుకోబోతా ఉన్నారు ఈ నిర్ణయం? అసలు ఆ నిర్ణయానికి వెనకున్నటువంటి అసలు కథ ఏమిటి అనేటువంటిది పూర్తి విశ్లేషణలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి తాజాగా తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కావచ్చు, ఆయన చేసినటువంటి ఒక ప్రకటన ఏదైతే ఉందో అదే ఈ రకమైనటువంటి చర్యలకైతే గనక దారి తీస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి అంతలా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రకటన కానీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏమిటి అనేటువంటిదే కదా మీ అందరి ప్రశ్న కూడా. ఏదైతే అసెంబ్లీ సమావేశాలకి రెండు రోజుల ముందర జగన్మోహన్ రెడ్డి ఒక మీడియా సమావేశం పెట్టాడు. ఆ మీడియా సమావేశంలో అక్కడ ఆయనకు అనుకూలమైనటువంటి మీడియాకు సంబంధించిన వాళ్ళని ఒక నలుగురిని పిలుచుకుని వాళ్ళతోటే ఏవో ప్రశ్నలు అడిగిపించుకుంటారు. అదేవిధంగా ఏదైతే రాబోతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకి మరి మీ పార్టీ తరఫున ఉన్నటువంటి మీరు, మీ ఎమ్మెల్యేలు హాజరు అవుతున్నారా అవ్వట్లేదా అని చెప్పి అక్కడికి వెళ్ళినటువంటి ఆ రిపోర్టర్లు ఆయన్ని ప్రశ్న అడగటం, దానికి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజున అసలు అక్కడ కూటమి ప్రభుత్వం కాకుండా ఉన్నది ప్రతిపక్షం అంటే ఎవరు, మేమే కదా, అయినా కూడా మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా ఎందుకు గుర్తించట్లేదు, ఇలా గుర్తించకపోవడం అనేటువంటిది కూడా ఒక కుట్ర. ఇప్పుడు మేము అసెంబ్లీకి వెళ్తే ప్రధాన ప్రతిపక్షం అయితే మాకు ఎక్కువ సమయం మాట్లాడేందుకు ఇవ్వాలి, అలాగా ఇవ్వకూడదు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోటే ఈ రోజున కూటమి ప్రభుత్వం కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు కానీ మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించట్లేదు, నాకు ప్రధాన ప్రతిపక్ష నేతగా హోదా ఇస్తూ మా పార్టీని కూడా ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తేనే మేము అసెంబ్లీకి వెళ్తాం, లేకపోతే మేము అసెంబ్లీకి వెళ్ళం అంటూ ఒక కుండ బద్దలు కొట్టినట్లుగా ఒక స్పష్టత అయితే కనుక అసెంబ్లీకి హాజరు అవుతున్నారా అవ్వట్లేదా అనేటువంటి దానిపైన జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశాడు. మరి ఇదే క్రమంలో మరి అసెంబ్లీకి వెళ్లకుండా ఏం చేయబోతున్నారు అనే దానికి కూడా ఆయన ఇంకో సమాధానం చెప్పారు. అసెంబ్లీ జరిగినంతసేపు కూడా నేను కావచ్చు, నా పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మేమంతా కూడా మీడియా ముందు ఉంటాము, మీడియా ముందు కూర్చుని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. కానీ వాస్తవంగా ఇందుకేనా జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పది మంది ఎమ్మెల్యేలని, మిగతా పది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రజలు ఎన్నుకుంది? అందుకు కాదు కదా. అసలు ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా ప్రజల పక్షాన, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ప్రజల పక్షాన తమ గళాన్ని వినిపించేందుకు ఒక చక్కనైనటువంటి వేదిక ఏమిటి అని అడిగితే ప్రజాస్వామ్యంలో అది ఖచ్చితంగా అసెంబ్లీ. మరి అలాంటి అసెంబ్లీకి వెళ్ళి అక్కడ ప్రజల పక్షాన ప్రజల గొంతుకై ప్రభుత్వం ఎక్కడైనా కూడా ప్రజలకు అన్యాయం చేస్తున్నా, ప్రభుత్వం ఎక్కడైనా కూడా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నా కూడా వీళ్ళు ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏమిటంటే ఈ రోజున ఇంకొక గగ్గోలు పెడతా ఉన్నారు, మా పార్టీ శ్రేణుల మీద కేసులు పెడతా ఉన్నారు, మా సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు అని చెప్పేసి. కారణం ఏమిటి అంటే వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, ప్రభుత్వం మీద ఆరోపిస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి మా మీద ఇలాగ తప్పుడు కేసులు పెడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చెప్తున్నటువంటి మాట. మరి ఇలాంటి సమయంలో ఒక అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. అసెంబ్లీలో మనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు కూడా ఏమిటి అంటే ఏ శాసనసభ్యులైనా కావచ్చు, లేదంటే ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో వాళ్ళు అసెంబ్లీలో ఏదైతే కనుక హౌస్లో మాట్లాడేటువంటి మాటలు కావచ్చు, చేసేటువంటి విమర్శలు కావచ్చు, లేదా చేసేటువంటి ఆరోపణలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడానికి ఎక్కడా అవకాశం లేదు. అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. మరి అలాంటి హక్కు ఉన్నప్పుడు ఈ రోజున బయట మీడియా ముందరకు వచ్చి నూట ఐదు మంది చచ్చిపోయారు, నూట ఐదు మందిని చంపేశారు, ఇంతమంది మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, ఇంతమంది మహిళల్ని చంపేశారు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, లేదంటే కనుక మా సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద తప్పుడు కేసులు పెట్టి అక్రమ అరెస్టులు చేస్తున్నారు, లేదంటే మా పార్టీ నేతల మీద దాడులు చేస్తున్నారు, ఇలాంటి విమర్శలు, ఇలాంటి ఆరోపణలన్నీ కూటమి ప్రభుత్వం పైన ఈ రోజున ఏవైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తా ఉన్నారో ఇవన్నీ బయట చేసినప్పుడు ఖచ్చితంగా అవన్నీ ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి చర్యలుగా పరిగణిస్తారు కాబట్టి వాళ్ళపైన కేసులు పెడతారు. మరి ఇవే విమర్శలు నిజంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పి YCP ఆధారాలతో సహా చూపించదలుచుకుంటే అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో చూపించవచ్చు కదా. నిజంగా ఈ రోజున విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, దాని తప్పిదాలంతా కూడా కూటమి ప్రభుత్వానిదే, మేము మా ప్రభుత్వ హయాంలో ఎలాంటి తప్పులు చేయలేదు, మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవి కూడా ఈ రోజున విద్యుత్ ధరలు పెరుగుదలకి కారణం కాదు అనేటువంటిది ప్రజలకి స్పష్టత ఇవ్వాలి అని అంటే అసెంబ్లీకి వెళ్ళి ఈ రోజున మరి ప్రభుత్వం చెప్తా ఉంది కదా, గత ప్రభుత్వం గత పాలకులు చేసినటువంటి తప్పిదాల వల్లే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీలు పెంచాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అని. మరి మా తప్పు లేదు అని చెప్పి మీడియా ముందు కూర్చుని గగ్గోలు పెట్టేటువంటి YCP నేతలు మరి వెళ్ళి అదేదో అసెంబ్లీలో చెప్పొచ్చు కదా. అసెంబ్లీ వేదికగా వాళ్ళకి చక్కటి అవకాశం, అందులోనూ బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు, పూర్తి స్థాయి బడ్జెట్ పెడతా ఉంటే ఫుల్ లెంత్ బడ్జెట్ పెడుతున్నప్పుడు ఆ బడ్జెట్లో ఏమైనా కూడా ఎక్కడైనా కూడా లోటుపాట్లు కనిపించినా, ఎక్కడైనా తప్పిదాలు కనిపించినా వాటిని కూడా ఎత్తి చూపించేటువంటి అవకాశం ఉంటుంది కదా. మరి అసెంబ్లీలో ఎలాంటి ఆరోపణలు చేసినా, ఎలాంటి విమర్శలు చేసినా, ప్రభుత్వాన్ని ప్రశ్నించినా వాటిపైన ఎక్కడా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండదు కదా. మరి ఇలాంటి సదవకాశాన్ని వదిలిపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హో నేత హోదా ఇవ్వలేదు కాబట్టి, మా పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించలేదు కాబట్టి నేను అసెంబ్లీకి వెళ్ళను, నేను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తాను, నేను మా సాక్షి ఛానల్ కెమెరా పెట్టుకుని మీడియా ముందర కూర్చుని మా ఎమ్మెల్యేలంతా కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము అని అనడం, మరి దీన్ని ఎలా చూడాలి? అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ ప్రకటన లేదా ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉందో దీన్ని రాజకీయంగా వాడుకోవాలి అని చెప్పి కూటమి ప్రభుత్వం చూస్తున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని కేవలం కూటమి ప్రభుత్వమే కాదు, అసలు ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కూడా దాన్ని హర్షించరు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల గారు, ఆవిడే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉంది, నువ్వు కెమెరాల ముందర కూర్చుని మీడియా ముందు కూర్చుని మాట్లాడడానిక నిన్ను నీతో పాటుగా మిగతా పది మంది ఎమ్మెల్యేలని ప్రజలు గెలిపించింది, మీకు ప్రతిపక్ష స్థానాన్ని ఇచ్చింది ఎందుకు ప్రజలు, మీరు వెళ్ళి వాళ్ళ తరఫున అసెంబ్లీలో గళం విప్పి వినిపిస్తారు అని చెప్పేసని, ప్రజలకు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అసెంబ్లీలో లేవనెత్తుతారని కదా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది. మరి అలాంటి సమయంలో మీరు అసెంబ్లీకి వెళ్లకుండా చవటల్లాగా దద్దమ్మల్లాగా ఇళ్లలో కూర్చుంటాము, కెమెరాల ముందరకు వచ్చి మాట్లాడతాము అంటే ఇదెక్కడి వింత పోకడా అని చెప్పి షర్మిల గారు కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు. అరే ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డిని కానీ YCP ఎమ్మెల్యేలని ఇదే ప్రశ్నిస్తారు. ఈ క్రమంలోనే మీకు నిజంగా అసెంబ్లీకి వెళ్ళడం ఇష్టం లేకపోతే మరి ప్రజాస్వామ్యాన్నే మీరు అపహాస్యం చేస్తున్నట్టు అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సహా మొత్తం ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్ళు రాజీనామాలు చేయండి అని చెప్పి కూడా ఈ రోజున షర్మిల గారు నేరుగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే అంశాన్ని ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళు ప్రజా ద్రోహులుగానే ఉంటారు. మరి అలాంటి ద్రోహుల్ని రాజకీయాల్లో పెట్టుకుని ఎంటర్టైన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా YCP కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పైన రాజకీయంగా పోరాడేందుకు సిద్ధమైంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏదైతే రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ఎవరైతే ఉన్నారో ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ తీసుకెళ్లినటువంటి క్రమంలోనే ఏదైతే మేము అసెంబ్లీకి రాము అని చెప్పి ఈ రకంగా ప్రకటనలు చేసి ఒకవైపున ప్రజాక్షేత్రంలో ఎమ్మెల్యేలుగా గెలిచారు. మరి సాంప్రదాయాలు ఉంటాయి, ఆ సంప్రదాయాల్ని మనం ఖచ్చితంగా పాటించి తీరాలి. అసెంబ్లీలకి హాజరవ్వటం, అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు హాజరవ్వటం అనేటువంటిది ఒక రివాజు, ఖచ్చితంగా హాజరు కావాలి. ఏదైనా కూడా కొన్ని కారణాల వల్ల ఒక రోజు రెండు రోజులు రాలేకపోయాము అంటే అది వేరు. కానీ ఏకంగా మేము మాకు హోదాలు ఇవ్వలేదు, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, మా పార్టీని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించలేదు కాబట్టి మేము అసెంబ్లీలకి రాము, మేము గెలిచాం కాబట్టి మాకు జీతభత్యాలు అయితే ఇవ్వాలి, కానీ మేము అసెంబ్లీలకైతే రాము అంటే ఇదెక్కడ వింత పోకడా, ఇలాంటి వాళ్ళని ఎందుకు ఉపేక్షించాలి అనేటువంటి క్రమంలోనే ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా మరి దీనిపైన ఖచ్చితంగా సివియర్ యాక్షన్ తీసుకోవాలి, ఇది భవిష్యత్ తరాలకి కూడా ఒక పాఠంగా ఉండాలి, ఇలాంటి చర్యలు చేసేటువంటి వాళ్ళు రాజకీయాలకి అవసరం లేదు, వీళ్ళు ప్రజలని ఉద్ధరించేటువంటి వాళ్ళు కాదు అనేటువంటిది రాబోయేటువంటి తరాలకి కూడా ఒక పాఠంగా నేర్పాలి అనేటువంటి ఆలోచనతోటి మరి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం, ఆయన చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో అసెంబ్లీని బాయ్కాట్ చేస్తున్నాము అంటూ, మరి ఈ క్రమంలోనే ఈ రకమైనటువంటి ప్రకటనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి ఆయన ఆధ్వర్యంలోనే అసెంబ్లీకి డుమ్మాలు కొడుతున్నటువంటి ఆ మిగతా పది మంది ఎమ్మెల్యేలు, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలి అంటూ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి ఒక వినతి పత్రాన్ని కూడా ఇచ్చినట్లుగా అయితే తెలుస్తోంది. ఒక లేఖని కూడా రాశారట. అందులో ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి తాను అసెంబ్లీని బాయ్కాట్ చేస్తున్నాము, మేము మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం కానీ అసెంబ్లీలకు వెళ్ళము, మాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వలేదు, మమ్మల్ని ప్రధాన ప్రతిపక్షంగా గుర్తించలేదు, అందుకే మేము వెళ్ళట్లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఆ వీడియోని కూడా ఆ లేఖతోటి జత చేసి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి కూడా ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి పైన, ఆ ఎమ్మెల్యేల పైన కూడా అనర్హత వేటు వేయాలి, వాళ్ళ సభ్యత్వాన్ని రద్దు చేయాలి అని కూడా కోరినట్లుగా తెలుస్తా ఉంది. అయితే మరి దీనిపైన గవర్నర్ అబ్దుల్ నజీర్ ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు అనేటువంటిది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. కారణం ఏమిటి అంటే వాస్తవంగా ఏదైతే ఆర్టికల్ నూట అరవై మూడు నుంచి రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ నుంచి వన్ నైంటీ ఫైవ్ వరకు చూస్తే గవర్నర్కి ఒక ఎమ్మెల్యేల చేత వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయించడం కావచ్చు, లేదంటే వాళ్ళ కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయి, వీటన్నిటినీ పర్యవేక్షించేటువంటి హక్కు అయితే ఉంటుంది. మరి అదే క్రమంలో గవర్నర్కి ఒక ఎమ్మెల్యే సభ్యత్వాన్ని రద్దు చేసేటువంటి అధికారం ఉందా అనేటువంటిది మాత్రం ఇప్పటి వరకు కూడా రాజ్యాంగంలో ఎక్కడా పొందుపరిచినటువంటి పరిస్థితులు లేవు. అయితే ఈ క్రమంలోనే మరి అటు కూటమి ప్రభుత్వ పెద్దలు ఇచ్చినటువంటి ఆ లేఖ కావచ్చు, లేదంటే అందులో ఉన్నటువంటి అంశాలు కూడా వాస్తవం కాబట్టి మరి నిజంగా ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు అసెంబ్లీలకు వెళ్లాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధులు, అందులోనూ మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచారు, ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నారు, అలాంటి వాళ్ళు ప్రజల పక్షాన అసెంబ్లీలకు హాజరు కావాలి. అలా హాజరు కాకుండా మేము ఎమ్మెల్యేలుగా గెలిచాం కాబట్టి మాకు ప్రతి నెల జీతం అయితే ఇవ్వండి, మేము అసెంబ్లీలకు మాత్రం వెళ్ళము అంటూ ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఆ మిగతా పది మంది చేస్తున్నటువంటి ఈ మంకుపట్టు పట్టడమో లేదంటే ఈ వింత పోకళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిపైన గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్లుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే రాజ్యాంగంలో మరి ఈ ఎమ్మెల్యేల తాలూకు సభ్యత్వం రద్దు చేసేందుకు ఎలాంటి వెసులుబాటు ఉంది, అసలు అలాంటి వాటికి ఎక్కడైనా ఆస్కారం ఉందా లేదా, ఉంటే ఏ క్రమంలో వీళ్ళ సభ్యత్వాలు రద్దు చేయొచ్చు అనేటువంటి అంశాలపైన కూడా ఆయన పూర్తిగా ఇప్పటికే న్యాయ నిపుణులతోటి కూడా చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఎక్కడైనా కూడా ఏదైతే రాజ్యాంగంలో ఏదైతే ఎమ్మెల్యేలతోటి ప్రమాణ స్వీకారం చేయించేటువంటి అధికారం ఉన్నటువంటి గవర్నర్ గారికి మరి అదే ఎమ్మెల్యేల తాలూకు కార్యకలాపాలను కూడా పర్యవేక్షించేటువంటి అధికారం ఉన్నటువంటి ఆయనకి ఎమ్మెల్యేల తాలూకు సభ్యత్వాన్ని రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఎక్కడైనా కల్పించబడిందా? ఒకవేళ అదే విధంగా కల్పించబడితే మాత్రం ఖచ్చితంగా ఈ అంశంలో ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మిగతా పది మంది ఎమ్మెల్యేల సభ్యత్వం కూడా మరి కూటమి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే గనక వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు రాసినటువంటి లేఖ అందులో ఉన్నటువంటి అంశాల ప్రకారంగా ఖచ్చితంగా రద్దు చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా ఈ అంశం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక డేంజర్ బెల్స్గా మారబోతా ఉన్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉందన్నటువంటి అభిప్రాయాలు రాజకీయ పరిశీలకుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.